క్లిష్ట పరిస్థితుల్లో దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి టెక్నాలజీ, మొబైల్ రంగంలో ప్రైవేటీకరణ చేసి దేశంలో వినూత్న మార్పు తీసుకొచ్చి దేశం అభివృద్ధి విషయంలో ఇతర దేశాలకు పోటీ పడేలాగా చేస్తున్న వ్యక్తి పివి నరసింహారావు అని, ఆయన తీసుకున్న నిర్ణయాలు దేశానికి పునాదిరాళ్లుగా మారాయని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వడితల ప్రణవ్ అన్నారు. సోమవారం పివి 20వ వర్ధంతి సందర్భంగా హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బహుభాషా కోవిదుడిగా పేరుగాంచి కార్యకర్త స్థాయి నుండి ప్రధాని వరకు పనిచేసి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు చేశారన్నారు. విద్యా వ్యవస్థలో నవోదయ పాఠశాలను నెలకొల్పి విద్యార్థులు బంగారు భవిష్యత్తుకు తోడ్పడ్డారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పాములపర్తి నరసింహారావు ప్రధానమంత్రిగా వెలుగొందాడు.
పాములపర్తి నరసింహారావు ప్రధానమంత్రిగా వెలుగొందాడు. తెలుగు ప్రధానమంత్రిగా వెలుగొందాడు.
చతురతతో తన పార్టీ నాదుకున్న చాణక్యుడు మౌనంతో పరమాద్భుత సంస్కరణలు చేశాడు. దార్శనికతతో ప్రగతి ద్వారాలను తెరిచాడు. భారత యువతకు బంగారు బాటలు వేశాడు. రాజనీతి బృహస్పతి తెలంగాణ ముద్దు బిడ్డ, బహుభాషా కోవిదుడు పివి నరసింహుడు, బహుభాషా కోవిదుడు పివి నరసింహుడు.
పివి గారి గురించి మాట్లాడేంత వయస్సు కానీ స్థాయి కానీ నాకు లేదు. కానీ వారి గురించి ఎన్నో విషయాలు పెద్దలు అందరు చెప్తారో తెలియంది కాదు. అనుభవాలు మా కుటుంబంతో ఉన్నది నేను చెప్తా. మా వయసుకి పివి గారు అంటే ఎకనామిక్ రిఫార్మ్స్ తీసుకొచ్చిన ఒక మహాను వ్యక్తి. మన చేతిలో మొబైల్ ఫోన్లు కానివ్వండి, మన తిరిగే కార్లు కానివ్వండి, ఇవన్నీ మన దేశానికి వచ్చినాయంటే దానికి కారణం పివి గారు ముఖ్యంగా. దాన్ని మనం మా జనరేషన్ ఎక్కువ, మా తరానికి ఎక్కువ చూస్తున్న రానున్న ఇప్పుడు ఏవైతే టెక్నాలజీ వస్తుందో, ముఖ్యంగా పివి గారికి రాజకీయం పక్కకు పెడితే ఒకటి లిటరేచర్ సాహిత్యం, రెండు కంప్యూటర్ ప్రోగ్రామింగ్. ఆ కాలంలోనే వారు కంప్యూటర్ ప్రోగ్రామింగ్ గురించి చర్చించేవారు. ఇక మా కుటుంబానికి చెప్పాలంటే పివి గారు గాడ్ ఫాదర్. ఒకటే ముక్కలా చెప్పాలంటే ఇప్పుడు నేను ఇక్కడ నిల్చొని హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉన్న ఆ హోదాలు వచ్చి నేను ఇక్కడ మాట్లాడుతున్నా అంటే దానికి కేవలం పివి గారు కూడా ప్రధానమైన కారణం అని చెప్పుకుంటూ, అదేవిధంగా మా తాతగారు ఉడతల రాజేశ్వరరావు గారికి అత్యంత సన్నిహితుడు, ఇక మీ గాడ్ ఫాదర్ అని చెప్పిన. చిన్నప్పటి నుంచి మా ఇంట్లో పివి గారి గురించి చర్చించలేని రోజులే. నేను చిన్నగా ఉంటే నాకు అర్థమయ్యేది కూడా కాదు కొన్ని విషయాలు, ఎన్నో విషయాలు, ఎన్నో గొప్ప గొప్ప అనుభవాలు మాకు చెప్పేటోళ్ళు. దాంట్లో అంకుల్ మాకు ఒకటి చెప్పేటోళ్ళు, పివి తాత పెన్ను పేపర్ పైన పెడితే ఏదైనా లెటర్ రాద్దామన్నా మనం ఏం చేస్తాం, రాస్తాం, ఆలోచిస్తాం, మళ్ళీ పెన్ను తీస్తాం, మళ్ళీ పెన్ను పెడతాం. వారు స్టార్ట్ చేస్తే ఎండ్ వరకు తీయకుండా రాసేవారట. అట్లాంటి వ్యక్తి, ఇట్లాంటి ఎన్నో కథనాలు, ఎన్నో కథనాలు వారి వినుకుంటా నేను పెరిగినా కాబట్టి ఈ అంత మంచి వ్యక్తి వారి ఫంక్షన్కి నన్ను పిలుచుకున్నందుకు ఇక్కడ ఉన్న పెద్దలకి నేను ఫస్ట్ కృతజ్ఞత చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి, ఇంకా ఈ గ్రామానికి వచ్చినందుకు కూడా చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తూ నమస్కారాలు.